హాయ్ అండి, నేను మీ Siri Siva. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మనము ఇందుకూరుపేటకు వచ్చామండి. ఇక్కడ వచ్చేసి ఇందుపూరమ్మ అండి అమ్మవారు. ఈ అమ్మవారు వచ్చేసి మా ఊరికి ఆడపడుచు అంటండి. అందరూ చెప్తూ ఉంటారు ఆడపడుచు కాబట్టి అమ్మవారికి మేమంతా సండే రోజున వచ్చేసి సారెత్తుకెళ్ళామండి. మా ఊరు వాళ్ళు అందరమే ప్రతి సంవత్సరం వస్తామండి. వచ్చి అమ్మవారికి సారిచ్చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వెళ్తాము. అదే మీకు షేర్ చేద్దామని షేర్ చేస్తున్నానండి. ఇందుకూరుపేటలో అయితే అమ్మవారిని ఇచ్చారంటండి. పెద్దవాళ్ళైతే చెప్తూ ఉంటారు, అదే మీకు చెప్తున్నానండి. అమ్మవారైతే ఇక్కడ వెలిసారంట. చాలా మహిమ గల అమ్మవారు. మేమైతే ఎప్పుడు వచ్చి ఇక్కడ అమ్మవారికి పెట్టుకొని వెళ్తూ ఉంటాము, సారిచ్చేసి వెళ్తామండి. చూసారా, చాలా పెద్ద ప్లేస్ అండి, చాలా బాగుంటుంది. గాలి అయితే సూపర్గా వస్తుందండి. అందరూ వెళ్ళిపోయారండి, మేమే లాస్ట్ ఉన్నాము. మేమైతే లాస్ట్లో ఉండి కాసేపు చూసుకొని అప్పుడు వెళ్ళాము. అత్తమ్మ వాళ్ళందరూ వెళ్ళిపోయారు, అక్క వాళ్ళు చెల్లెలు వాళ్ళు అందరూ వెళ్ళిపోయారండి. మేమైతే ఉన్నాము. లోపల ఉన్నారు కదా ఎల్లో కలర్ షర్టు, మా పెద్ద బావ, మా వారి అన్నయ్య అండి. అమ్మవారైతే ఇద్దరుంటారండి అమ్మవార్లు లోపల. చూస్తున్నారు కదా, చూడండి, చాలా మహిమ అండి అమ్మవారు మాత్రం. ఇద్దరు అమ్మవార్లు ఉంటారు లోపల. కథ అయితే నాకు తెలియదండి. మా పాపలండి ఇద్దరు. మొన్న డ్యాన్స్ వేశారు కదా, పెట్టాను వీడియోలు, చూసారా అండి? మా పెద్ద పాప బాగా చేసిందా? బాగా చేసుంటే ఒక కామెంట్ ఇవ్వండి, మంచి కామెంటు, ఎలా చేసింది ఏంటని. డ్యాన్స్ అయితే బాగా వేస్తుందండి. గుడి అయితే సూపర్గా ఉంటుందండి, చూడండి, బాగుంది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా?